ఏంటి, ఎక్కడికి వెళ్ళాలి?
పార్సల్స్ ఉన్నాయి చూద్దాం.
ఆచిపోవాలా? ఆచా? పద వెళ్దాం పద.
పా.
పద వస్తున్నాం పద. డాడీని తీయమని డోర్ తెచ్చినట్టు వెళ్ళు. డోర్ డాడీ తెచ్చినట్టు వెళ్ళు. అమ్మాయి తీయాలి దీనికి. తెత్తడంటే వెళ్ళు.
Good morning, good morning Ammu. పైకి వచ్చేసావా? డాబా పైకి వచ్చేసావా? డాబా పైకి. Good morning, good morning. Second అమ్మ, నువ్వు సెకండ్, నీ ముఖానికి ఏం రాదు. సెకండ్ అమ్మ, సెకండ్. ప్యాంతర్ మంచిగా ఇస్తుంది. సెకండ్ అమ్మ, మా అమ్మకి ఏమి రాదు. సెకండ్, సెకండ్ అమ్మ, సెకండ్. సెకండ్ అంటే చేతి అవ్వాలి. సెకండ్, సెకండ్ అమ్మా, సెకండ్ అమ్మా, సెకండ్. అదిగోమోయ్ ఇచ్చిందమ్మోయ్. సెకండ్ అమ్మా, నీకు నేర్పలేదమ్మా చిన్నప్పటి నుంచి. దా అక్క నీకు నేర్పలేదే. సెకండ్ అమ్మ, సెకండ్, సెకండ్ అమ్మా, సెకండ్. దా ఇగో పుదీనాకి నీళ్ళు పోద్దామా? పుదీనా మొక్కకి నీళ్ళు పోద్దాం. గిన్నె తెచ్చాను, నీళ్ళు పట్టి నీకేం తెలీదు, ఓమి లేదమ్మా. దా దా కొరకకు, అలాగా కొరకకు, డబ్బలు పడిపోతాయి. చూడు నీళ్ళన్నీ కారిపోయి ట్యాంక్లో నిండిపోయి, ట్యాంక్ నిండిపోయిందా? అక్కడ చూడండి పొజిషన్ ఎట్లా కూర్చుందో, ఆడడానికి సిద్ధంగా ఉందని అర్థం అనమాట. మా అమ్మ అలా కూర్చుంటే సై ఆడడానికి సై అంటుంది. ఇప్పుడు దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాను అనుకో, ఎట్లా చేసిద్దో చూడండి. ఏంట పొజిషన్, ఏంట పొజిషన్, పుష్కం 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 పుష్కం. పరిగెట్టు పరిగెట్టు పరిగెట్టు. వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. నా చెప్పు పట్టుకోకు, లాగకు లాగకు.
కంపలు పగిలిపోతాయి. దాన్ని నీళ్ళు పోద్దాం రా మొక్కకి. నీళ్ళు ఇదో నీళ్ళు పోసేస్తా నీ మీద. దా చూడు ఎలా ఎండిపోయిందో పుదీనా మొక్క. డాడీ ఆచిపోతుంది దా. డాడీ ఆచి, డాడీ ఆచి. దా కిందికి రా. ఆచా ఆచిపోదామా? ఆచి నీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్దామా? నీ ఫ్రెండ్స్ దగ్గరికి, ఫ్రెండ్స్ దగ్గరికి పద. చైన్ వేసుకో, బెల్ట్ వేసుకో, వేసుకో. ఆచిపోదాం ఆచి. మరి వేయాలి కదా మెల్లో. ఉండు నీదేలే. అరే ఇట్లా పైకి వెళ్తే ఆచిపోవద్దా? ఆచి ఆచిపోవాలి కదా. ఇందా ఆచి ఆచిపోవాలి కదమ్మా. ఆచి వెళ్ళొద్దా? ఆచి ఇది వేసుకుంటే మెళ్ళో. అరే అది అది లేకుండా ఎట్లా వెళ్తావు నువ్వు? ఎందుకలా పైకి ఎట్టుకెళ్తున్నావు? ఆచిపోవద్దా? ఆచి ఆచి చీపురు కట్టలు అన్నీ వేస్తావు ఇల్లంతా. ఇల్లంతా గబ్బు గబ్బు లేపుతావు. నాకు వచ్చేసినాయి నీళ్ళు కిందకు వచ్చేసినాయి. బయటకు వెళ్ళొద్దా? ఆచి ఆచి రావా? ప్యాంతర్ వస్తుంది. ప్యాంతర్ వైట్ ఏది? వైట్ ఏది? ఏమైంది వైటు? వైటు ఏమన్నావు దాన్ని? ఏమన్నావు? వైటు అరిసావా దాన్ని? ప్యాంతర్ నర్స్ బాగున్నారు ముగ్గురు, బాగున్నారులే. ఓ good morning white, good morning white, white. Oh good morning.
మీ ఇద్దరు కలిసి ప్యాంథర్ని వేరు చేస్తున్నారు కదా. ప్యాంథర్ని అర్థమవుతుంది, దాన్ని తిడుతున్నారు కదా మీ ఇద్దరు కలిసి. అమ్మో అమ్మో, ఈ రెండు ఆడకుక్కలు, ఇది మగోడు. వీడికి ఆపరేషన్ అయిపోయింది. ప్యాంథర్ వైటు వైటుకి ఆపరేషన్ అయిపోయింది. White good morning, good morning white. ఏ అమ్మో కొడతాను నిన్ను ఇంకా. పాపం ప్యాంథర్ ఏమో అమ్ము దగ్గరికి రావాలని చాలా ప్రయత్నం చేస్తుంది, అమ్ములు ఏమో రానివ్వదు దగ్గరికి. అదేమో పాపం ప్యాంథర్ అమ్ములు తాడాలని ఉంటుంది దానికి. అది చూడండి ఎట్లా పడుకుంటూ పోయిందో. అక్క చెల్లెలు అవుతుంది అనమాట. అమ్ము అక్క, ప్యాంథర్ ఏమో చెల్లి. ప్యాంథర్ ప్యాంథర్ దానికి అక్క అంటే ఎంత ఇష్టం. దగ్గరికి వద్దాం అనుకుంటే ఇది రానివ్వదు. అక్క రానిస్తలేదు నిన్ను, నువ్వేంట్రా ఒరే వైటు వైటు బాగున్నావులే. ప్యాంథర్ లే పైకిలే పైకిలే. ఇలా ఉంటుందండి మా ఇంటి దగ్గర మార్నింగ్ మార్నింగ్. బాగున్నారు ముగ్గురు. బాబా గుడి దగ్గర ఉంది, పూజ అవుతుంది మార్నింగ్ పూజ. పూజ చేసి వింటున్నారు మీ అందరూ పూజ. ఎంత వినయంగా కూర్చుంటాడు ఇటు వైట్ గాడు. వైటు దా, బాడీ బిల్డర్లా ఉన్నావురా నువ్వు, కండలు పెంచినట్టు బాడీ బిల్డర్.